నాకు తెలియదు, నాకు నాకు హరీష్ రావుకి ఎట్లుంటుందో తెలియదు.
లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ వస్తుందా?
నియోజకవర్గ విభజన జరిగితే that is secondary thing. పోటీ చేసిన ఈయన వస్తే మాత్రం గెలుపు అనేది ఈజీ జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఈయనకు డిపాజిట్ కూడా రాదు, పదివేల ఓట్లు రావండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్ప వచ్చే ప్రసక్తే లేదు. మొన్నటోని కన్నా ఒక ఇరవై మూడు వచ్చినాయి, ఈయనకు పది పది పదమూడు కూడా రావు, ఛాన్స్ లేదు.
సిద్దిపేటకి మైనంపల్లి హనుమంతరావు వస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏంది?
ఆయన ఆయన కాన్స్టిట్యున్సీ చూసుకోవాలండి, ఆయనకు అప్పచెప్పిన పని వదిలిపెట్టి. ఇప్పుడు మీరు హిట్ టీవీలో పని చేసుకుంటా సుమన్ టీవీలో కూర్చుంటా అంటే ఎట్లా?
దేశంలో
నేను అడిగింది చెప్పండి.
దేశంలో రైట్, ఇది ఇది జాబ్.
మీ మీ
దేశంలో ఎవ్వరు ఎక్కడి నుంచి అయినా పోటీ చేయొచ్చు కదా, ఏ నియోజకవర్గం నుంచి అయినా పోటీ చేయొచ్చు కదా.
పోటీ చేయొచ్చు కదా, చేయొచ్చు కదా. నీకు ఓడిచండి బాధ్యతలు, వీడికి రమ్మని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పాలి.
రైట్.
డిసిసి నర్సారెడ్డి అని చెప్పారు, incharge so and so candidate అని చెప్పారు, incharge minister so and so candidate, జిల్లా minister so and so. What are you? నువ్వు ఎవరు? నీకు ఎవడు చెప్పిండు? నీకు ఎవడు చెప్పిండు? నువ్వు వచ్చినప్పుడల్లా ఒక్క రెండు కార్లల్లరా, వచ్చినప్పుడల్లా ఈ జాతర ఏదో ఊరి మీద ఎడ్ల బండి తిప్పినట్టు ఊకే వచ్చుడు పోడు. సరే వచ్చినావు, దేనికోసం వచ్చినావు? What is the purpose?
Target Harish Rao.
ఏం చేస్తాడు ఆయన? బూట్లు తుడుస్తారా పోయి? ఆయన బూట్లు తుడుస్తారా?
అదే కదా ఆయన ఆయన మాట్లాడింది, అదే కదా, వస్తున్నా కాసుకో అని.
అవునా, కాసుకో అంటే ఏంది? షూ రెడీ పెట్టి తుడిచి పెడతానా? అది కాదు కదా. దేనికోసం వస్తుంది? ఇప్పుడు కాజ్ ఉండాలి. ఇప్పుడు నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టినావంటే సిద్దిపేట వచ్చి కేటీఆర్ తిట్టుడు ఏందండి? నీకు దమ్ము ఉంటే సిరిసిల్ల పోయి తిట్టు, ఆనే చేనేత వస్త్రాలు కొత్తగా కొనుక్కొని వస్తావు, అట్లా చింపి పెడతాను నేను. అంత సీన్ లేదు. ఆయన వచ్చే ఎజెండా వేరే ఉంటుంది.
మీరు ఈ మాట అంటారు, ఆయన ఎన్నికల ముందు కేటీఆర్ మల్కాజ్గిరికి వస్తే ఇదే మైనంపల్లి హనుమంతరావు, రే కేటీఆర్ నేను గుంజు కొడితే గిరిన తిరుగుతాం అన్నాడు. ఆ కౌంటర్ లేదు మళ్ళీ అప్పుడు.
అట్లాంటి చిల్లర మాటలు ఓడిస్తాడండి కౌంటర్. ఒక అంటే కేటీఆర్ క్యాడర్ అంతా ఎట్లుందంటే ఈయన స్థాయి మించే ఉండుంటారు నాకు తెలిసి.
అంటే క్యాడర్ అని ఇయ్యాలి కదా, క్యాడర్ అని ఇయ్యాలి కదా, కేటీఆర్ క్యాడర్ అని ఇయ్యాలి కదా.
మైనంపల్లి లీస్ట్ ఉండి ఉంటాడు ఆడ. అంటే మైనంపల్లి కౌంటర్ ఇచ్చేటోడు లేడు, వాళ్ళ రా వాళ్ళ రేంజ్ అంతా వేరే ఉన్నట్టుంది. మైనంపల్లికి ఓడు కౌంటర్ ఇస్తాడు, నేను కూడా ఇయ్య కౌంటర్, నేను కూడా ఇయ్య. మొన్న ఏమంటుండు, ఈ చక్రధర్ లాంటోడు హరీష్ రావు దగ్గర కేటీఆర్ దగ్గర పైసలు తీసుకొని ఇవన్నీ మాట్లాడతా. పైసలు తీసుకోవడం గురించి నువ్వు అలా మా గురువు నువ్వే చెప్పాలి ఇక. ఈ బ్రోకర్ వేషాలకి అమ్ముడు పోయే తత్వానికి నువ్వే నువ్వు మందేదాగా అన్నావు. ఏది నీ బ్లడ్ తీసుకుందాం ఇప్పుడు శాంపిల్ రెడీయా? నాది ఇస్తా.
తాగుతారా మైనంపల్లి హనుమంతరావు?
అరే నేను బ్లడ్డే అడుగుతున్నా, నేనేమన్నా ఆయన బాటిల్ అడుగుతలేను, బ్లడ్డే అడుగుతా. ఆయన గోవా ఎందుకు పోతాడండి? గోవాలో నువ్వు ఏం కథలు పడ్డావు? నువ్వు ఎక్కడెక్కడ పోయినావు? నువ్వు శ్రీలంక ఏం పోయినావు? నీ కథలేంది? నువ్వు ఎంజాయ్ చేసిన కథలేంది? మా దగ్గర మొత్తం ఉన్నాయి, అన్నీ ఒకేసారి ఇస్తే పర్ఫెక్ట్ కాదు. ఫోటో ఎవిడెన్స్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం
నా ప్రైవేట్ లైఫ్ ఉండదు, నా వెంబడి ఎప్పుడు నలభై మంది ఉంటారని చాలాసార్లు చెప్పిండు ఆయన.
సరే కదా. ప్రైవేట్ లైఫ్ ఉన్నోడు తాగా అని ఎందుకు చెప్తున్నావు? నేను
ప్రైవేట్ లైఫ్ ఉండదు అన్నాడు, ఉండదు ప్రైవేట్ లైఫ్.
ప్రైవేట్ లైఫ్ ఉండదా? మరి తాగా అని చెప్తాడు కదా ఆయన. ఆయన తాగుతాడని నేను అంటున్నా. నేను తాగానే పతివ్రతని, నాకు ప్యాకాట నేను ముక్కలే చూడలేదంటాడు. ఈయనతో ఆయన వాళ్ళు తెలియదా? ఈయన తాగుబోతు వేషాలు తెలియదా? ఈయనకున్న వ్యసనాలు తెలియా?
అంటే ప్రజలు అంత అవలగాళ్ళు అనుకుంటుండు. మంచి మంచి గడాఫీని రోడ్ల మీద తీసుకొచ్చి కాల్చి పాడేసిన సమాజంలో ఉన్నాం. ఇంకొకటి, మైనంపల్లి రోహిత్ యువసేన అనట. మీరేం యువసేన రా, మైనంపల్లి బ్రోకర్ సేన అని పెట్టుకోర్రి. అలా ఏం పెట్టిండు తెలుసా అండి?
చెప్పండి.
నేను, మా మేనల్లుడు, మా అక్క కొడుకు, మా కోడలు, మా కోడలు వాళ్ళ ఫ్రెండ్, పాప ఆమెకి రీసెంట్లీ మ్యారేజ్ అయింది.
ఓకే, నలుగురు
నలుగురు. నాది బర్త్డే రెండు వేల ఇరవై రెండు. నేను పాలిటిక్స్ లో లేను.
ఓకే, యాక్టివ్ లేరు
నేను పాలిటిక్స్ లో అసలు లేనే లేనండి, పాలిటిక్స్ లో లేను. నేను నవంబర్ లో కోటి రూపాయలు పంచినా అంతే. నేను ట్వంటీ త్రీలో వచ్చా పాలిటిక్స్ కి.
ఓకే,
మేము ఒక రిసార్ట్ లో ప్రతి సంవత్సరం చేసుకుంటా చేసుకుంటున్నాం. మా ఫ్యామిలీ మొత్తం గెట్ టుగెదర్. మేము ఇట్లా డాన్స్ చేసి ఎగిరి నలుగురం కలిసి ఇట్లా మాట్లాడుకొని నెక్స్ట్ ఏం ప్రోగ్రామ్ చేద్దామన్నమాట. దానికి ఒక పాట, తాగుదాం తాగి ఊగుదామని. దాని తర్వాత బీర్ బాటిల్ చూపిస్తుండు. నీకు ఒక అక్క తెలియదు, ఒక చెల్లె తెలియదు, ఒక తల్లి తెలియదు, ఒక బిడ్డ తెలియదు, ఏం బతుకులు రామి. ఆ పిల్ల కేసు పెడతా అంటుంది మైనంపల్లి రోహిత్ యువసేన మీద రేపు మీ నోట్లు ఉంచుతుంది.
కేసు.
ఆ అమ్మాయి రెడీ అవుతుంది ఆల్రెడీ. మీరు రెడీ ఉన్నారా? గబా ఒక ఆడపిల్ల వీడియో ప్లే చేసేటప్పుడు మినిమం బ్లర్ చేయాలని తెలియదు. ఈ మెదక్లో అయిన రోహిత్ ఎట్లా గెలిచిండో, బాగా ఎగిరెగిరి పడుతున్నావు బిడ్డ, నీ సంగతి ఏందో చూస్తాం మేము, బాగా నువ్వేనట్టు ఎన్నుకుందో తెలిసింది. ఏం కేసు నడిచింది మెదక్లో? వీళ్ళ మీద ఏం కేసు అయింది? డ్రగ్స్ కేసు ఏమైంది? ఆల్ప్రాజోలం కేసు కాలే, వీళ్ళంతా ఆల్ప్రాజోలం తయారు చేయలే. ఆ డేటా మొత్తం తీస్తున్నాం బిడ్డ. అసలు ఆల్ప్రాజోలం కేసు ఏమైంది, మీ తమాషాలు ఏమైంది? ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి మత్తు పదార్థాలను ఎంకరేజ్ చేస్తారా వీళ్ళు? కొన్ని కోట్ల రూపాయలు దందా అండి అది. గుట్టు సప్పుడుగా నడిపిస్తే అక్కడ ఎఫిషియెంట్గా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్. ఇమ్మీడియట్గా దాన్ని ఎరాడికేట్ చేశారు. లేకపోతే ప్రజల ప్రాణాలు తీసేంత దుర్మార్గులు వీళ్ళు. పదకొండు దాకా ఎవడు ఈయన వీళ్ళు ఎమ్మెల్యే ఎస్, వీళ్ళు వీళ్ళు మాట్లాడతారు.
మైనంపల్లి రోహిత్.
వీళ్ళు ఒక అమ్మాయి ఫోటో వేసేటప్పుడు మినిమం కామన్ సెన్స్ లేదా అండి? అలా ఏం తప్పు?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.